హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel thandri kuthurlu vanta illu. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇంక ఈరోజు రెసిపీ వచ్చేసి కార బూందీ ఎలా చేయాలో తెలుసుకుందాం. చూడటానికి ఈజీగానే అనిపిస్తుంది, కాకపోతే చాలామందికి చేసేటప్పుడు బూందీ అనేది రౌండ్గా రాదు కదా. అలా కాకుండా ప్రతి బూందీ కూడా పూస పూసగా, గుల్లగా, క్రిస్పీగా, రౌండ్గా వచ్చేలాగా ఎలా చేసుకోవాలో టిప్స్తో సహా మీకు చెప్పేస్తాను. ఈ టిప్స్ ఫాలో అవుతూ ఈ కొలతలతో సహా చేస్తే ఎవరికైనా సరే ఫస్ట్ టైం చేసిన కార బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఆలస్యం చేయకుండా రెసిపీ చూద్దామా? ఫస్ట్ పిండి కలుపుకోవడానికి ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక జల్లెడ తీసుకొని రెండు కప్పుల శనగపిండి, మీకు ఎక్స్ట్రా క్రిస్పీనెస్ కోసం రావాలి అంటే ఒక రెండు కప్పుల శనగపిండికి రెండు టీ స్పూన్ల బియ్య పిండి కూడా వేసుకొని, నెక్స్ట్ ఇందులోకి కార బూందీ మంచి కలర్లో రావాలంటే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేయాలి. ఫైనల్గా పావు టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఉండలు లేకుండా చక్కగా జల్లించుకోండి. మంచిగా జల్లించుకొని నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకుంటూ జారుడుగా కలుపుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న రెండు కప్పులకి కానీ సుమారుగా one and half cup water పడుతున్నాయి. నేను సుమారుగా చెప్తున్నానండి, మీరు తీసుకున్న పిండిని బట్టి వాటర్ అనేవి పడతాయి అన్నమాట. సో నేను చూపించిన కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా కలుపుతూ పిండితో ఇప్పుడు మనం బూందీ వేసుకోవాలి. బూందీ వేసుకోవడానికి బూందీ గరిటె అవసరం లేదు. ఇక్కడ నేను చూపిస్తున్న లాంటి గరిటె ఉన్నా కానీ మనం బూందీ వేసుకోవచ్చు. ఆయిల్ అనేది చాలా వేడిగా ఉండాలి, పొగలు అనేవి రావాలి. సో అప్పుడే మనకు బూందీ అనేది మంచిగా పూసలాగా పడుతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా గరిటె మధ్యలోనికి పెట్టి పిండి వేసి కొంచెం కొంచెంగా తిప్పుతూ ఉంటే అడుగుకి మంచిగా పడుతూ ఉంటాయి. చూస్తున్నారుగా, ఆయిల్ అనేది హీట్గా ఉండాలి. హీట్గా లేకపోతే బూందీ అనేది కరెక్ట్ షేప్లో రాదు. పిండి కూడా గట్టిగా ఉండాలి, లేకపోతే జారుడుగా ఉంటే బూందీ రౌండ్ షేప్లో రాదు. చూసారా ఎలా పట్టినాయో? ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని తీసుకొని పక్కన గిన్నెలోనికి వేసుకోవాలి.
సేమ్ అంతే నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసుకోవాలి. కానీ నెక్స్ట్ టైం వేసుకునేటప్పుడు ఇలా గరిటె అడుగు భాగంలో ఇలా పిండి మొత్తం తుడిచి వేసుకోవాలి. అప్పుడు గిన్నె పిండి అనేది ఆగకుండా మళ్ళీ పడిపోతుంది. బ్యాచ్ల వైజ్గా మిగిలిన పిండి మొత్తం పోసుకొని మంచిగా కలర్ వచ్చాక మంచి కలర్ వచ్చాక తీసేయాలి. చూస్తున్నారా క్రిస్పీగా ఎలా ఉన్నాయో? ఒకటి పట్టుకొని చూపిస్తాను మీకు. మంచిగా క్రిస్పీగా చు తుంపితే గుల్ల గుల్లగా లోపల ఉంటాయి. చూస్తున్నారుగా. ఇప్పుడు అవన్నీ వేసాక అదే ఆయిల్లో కొన్ని పల్లీలు కూడా వేసి మంచిగా క్రిస్పీగా వేపుకొని అవి కూడా ఆ బూందీలో కలుపుకోవాలి. అలాగే కొంచెం పచ్చి కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకొని అదే ఆయిల్లో ఫ్రై చేసుకొని వాటిని కూడా మనం బూందీలో కలుపుకోవాలి. అలాగే ఒక పది పదిహేను దంచిన వెల్లుల్లి కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని దాన్ని కూడా బూందీలో కలుపుకోవాలి. వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకొని దీనిలోనికి మన కారానికి సరిపడ్డట్టు కారం, కొంచెం ఉప్పు, ఉప్పు ముందు వేసాం కదా, సో మనం కొంచెం ఉప్పు కూడా వేసి కలుపుకుంటే మన బూందీ రెడీ. ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేస్తే పదిహేను రోజుల పాటు ఫ్రెష్గా మనం ఎంజాయ్ చేయొచ్చు. అంతేనండి, ఎంతో ఈజీగా స్వీట్ షాప్స్ టేస్ట్తో బూందీ రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.